నమస్కారం గురుజీ.
శ్రీమాత్రే నమః.
గురుజీ, సాధారణంగా ఎవరైనా చనిపోతే గనక వాళ్ళ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే పిండం అనేది పెడుతూ ఉంటారు. అంటే వాళ్ళ ఆత్మ అనేది శాంతింపజేయాలి అని. కానీ కొంతమంది ఎలా అంటే దత్తపుత్రులు కానీ లేకపోతే పిల్లలు లేని వాళ్ళు కానీ వేరే వాళ్ళ ద్వారా పిండం అనేది పెట్టించుకుంటూ ఉంటారు. ఈ విధంగా పిండ ప్రదానం అనేది చేయడం ద్వారా వాళ్ళ ఆత్మ అనేది శాంతిస్తుందా? అది 100% పూర్తవుతుంది అంటారా?
ఒకటమ్మా, పిల్లలు ఉన్నటువంటి వారు ఖచ్చితంగా పిల్లలు చేయాలి. పిల్లలు లేరు, కొన్ని విషయాలు ఎలా అవుతుందంటే మనకి గరుడ పురాణంలో ఒక విషయం ఉంది. అగ్ని పురాణం, గరుడ పురాణంలో ఏమిటది అంటే అనాథ శవాలు ఉంటాయి. ఇప్పుడు ఎవరో పాపం రోడ్డు మీద బతుకుతూ బతుకుతూ చనిపోయారు.
అవును.
అలాంటి అనాథ శవానికి గనక మీరు తీసుకెళ్ళి దానికి కావాల్సిన ఏవైతే చేయాలో దహన సంస్కారాలు, పిండ ప్రదానాలు ఇవన్నీ ఏవైతే చేస్తారో అలా చేయడం ద్వారా 1000 అశ్వమేధ యాగాలు చేసిన ఫలితం వస్తుందని చెప్తుంది శాస్త్రం.
దాన సంస్కారాలు చేస్తే
అంటే దీని అర్థం ఏమిటి? అసలు అనాథ శవానికే చేస్తున్నామంటే
ఎవరికైనా చేయొచ్చు.
చేయవచ్చు, సింపుల్. ఎందుకు ఏంటండి దానికి చేస్తే ఏంటండి అంటే ఒక ఆత్మ ఏమీ చేయకపోతే అది కొట్టుకుంటుందమ్మా. చిన్న ఎగ్జాంపుల్, మీరు ఉన్నారు, ఈ రూమ్లో బంధించేసాం మిమ్మల్ని, ఫుడ్ లేదు, ఏమీ లేదు, ఎలా ఉంటుందమ్మా? ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు అసలు ఎవరైనా తలుపు తీసి మీకు కనుక హెల్ప్ చేస్తే ఎట్లా ఉంటుంది మీ పరిస్థితి?
ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది, ఆకలి అవుతుంది, ప్రశాంతంగా ఉంటుంది.
అమ్మాయా ఇంత thanks చెప్పుకుంటారు, ఫస్ట్ నీళ్ళు తాగుతారు, తర్వాత తింటారు, అమ్మా నేను చచ్చిపోతా అనుకున్నానండి అంటారు. అలాగే ఎటువంటి సంస్కారాలు జరగనటువంటి ఆత్మకి దాని పరిస్థితి అట్లా ఉంటుంది. చాలామంది పెద్ద పెద్ద ఉపాసకులు ఉంటారు చూసారా, మంచి చాలా బాగా ఉపాసన చేసేవాళ్ళు, గాయత్రి చండీ పారాయణం చేసేవాళ్ళు.
అవును.
వాళ్ళ దగ్గరికి వచ్చి కొన్ని ఆత్మలు, ప్రేతలుగా మారిపోయిన కొన్ని ఆత్మలు వచ్చి మొరబెట్టుకుంటాయి, మాకు ముక్తిని కలిగించండి, మీరు ఏదైనా దారబోయండి అని. ఎందుకంటే వాటికి కూడా కావాల్సింది ఈ యొక్క ఇదే. అందుకే మనం మంత్రం చేసేటప్పుడు ఒక జపం చేస్తుంటాం, ఒక మంత్రం తీసుకున్నాం గురువు గారి దగ్గర తీసుకొని జపమాల తిప్పుతూ ఉంటాం కదా, ఇలాగా తిప్పేటప్పుడు ఖచ్చితంగా ముయ్యాలంటారు. ఎందుకంటే ఈ జపం యొక్క ఏదైతే ఫలితం ఉంటుందో అవి తినేస్తుంటాయి కూడా. మన చుట్టూ మనకు తెలియకుండానే అనేకమైనటువంటి ఆత్మలు, ప్రేతాత్మలు ఉన్నాయి. అలాగే భగవంతుడు ఉన్నాడు, చుట్టూ ఉన్నాయి. గణపతి ఇక్కడ గణపతి, అక్కడ లలిత అమ్మవారు, ఇక్కడ ఒక సుబ్రహ్మణ్య స్వామి ఉండొచ్చు, మనకంటే కనబడదు, ఆ ఎనర్జీ తిరుగుతూ ఉంటుంది. అందుకని చాలామంది ఏం చేస్తుంటారంటే, కొంతమంది ఇక్కడ ఉన్నటువంటి ఆత్మలందరికీ శాంతి శాంతి కలగాలని చెప్పి కూడా వదులుతూ ఉంటారు. తిలోదకాలు వదలడం సీరియస్గా అది సంకల్పం చెప్పుకొని వదులుతూ ఉంటారు.
అవును.
అది ఖచ్చితంగా ప్రతి తల్లిదండ్రులు పిల్లలకి నేర్పించాల్సినటువంటి అంశం. బాబు చనిపోయామంటే ఏదో అయిపోయిందని కాదు, దాని తర్వాత లైఫ్ అసలు నిజమైనటువంటిది ఉంది.
చెప్పకపోతే ఏమవుతుందంటే వాడికి తెలియదు, ఏమో నాకేం తెలుసు, నాకేం చెప్పలేదు అంటారు.
చనిపోయారు కదా, ఇంకా బాధ్యతే ఉంటుంది.
ఇంపార్టెంట్ అయితే చెప్పేవారుగా. పిల్లడికి ఎట్లా ఉంటుందంటే అమ్మాయికి ఇంపార్టెంట్ అయితే మదర్ ఫాదర్ చెప్పేవారు కానీ నాకు చెప్పలేదంటే ఇంపార్టెంట్ కాదేమో అంటాడు.
అవును.
ఇప్పుడు ఆస్తి గురించి చెప్తున్నారే, నాకు అక్కడ సైట్ ఉంది నువ్వు చూసుకో అని పేపర్స్ ఇస్తున్నాం, బంగారం ఉందని అమ్మిస్తుంది, ఇవన్నీ ఇచ్చి వెళ్తున్నాం కదా.
అవును. వీలునామాలతో సహా. అవును.
వీటన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే, బాబు మా ప్రాణాలు అయిపోయాక నువ్వు ప్రతి సంవత్సరం ఈ సంవత్సరీకము ఆప్తికాలు చేస్తుండాలి, పితృదేవతలకి ఇది చేయాలి, మన నాన్నమ్మ నాన్న పేరు ఇది, తాత పేరు ఇది, ముత్తాత పేరు ఇది అని అందరికీ చెప్పాలి పిల్లలకి.
సంవత్సరికం.
అప్పుడు వాళ్ళు చెప్పేటప్పుడు వాడికి పేరు గుర్తురాదు లేకపోతే.
అవును.
అది గనక చేయకపోతే మీరు ఈ భూమి మీద ఎన్ని సంపాదించినా వేస్టే. వాళ్ళు చేయరు, మీరు తిరుగుతూ ఉంటారు, ఆత్మలు ప్రేతాత్మలే తిరుగుతూ ఉంటారు, అంతకుమించి ఏం లేదు.
<chuckles>
ఎవరో ఎక్కడో ఏ మహానుభావుడు ఏదో చేసింది ఏదైనా ఉంటే అప్పుడు దాని ద్వారా ఏదైనా విడుదల చేయబడుతుంది.
ఆ!
కాబట్టి మనము ఎవరైనా సరే ఇప్పుడు తెలిసిన వాళ్ళు ఉంటారు కదా ఇట్లాగే, ఇదైపోయారు వాళ్ళు చేయట్లేదు, వాళ్ళ పేరు మీద 100కి 100% మనం చేయవచ్చు, అందులో ఎటువంటి సందేహం లేదు. దానివల్ల ఇంకా అభివృద్ధి ఉంటుంది. ఒక దేవత ఎలా అయితే మీరు ఒక జపం చేసి ఒక మంత్రం చేసి దేవత ప్రత్యక్షమైనప్పుడు ఎలా అయితే వరం ఇస్తుందో, వీళ్ళకి ఇవ్వగానే మీరు గనక స్వామి మేము ఈ కష్టాల్లో ఉన్నాము అనుకుంటే వాళ్ళు కూడా వరాలు ఇస్తారమ్మా. ఇప్పుడు మామూలుగా సహజంగా మనం ఇంట్లో రకరకాల పూజాది కార్యక్రమాలు చేసుకున్నప్పుడు ఖచ్చితంగా వస్తుంది అక్కడికి దేవత.
అవును.
మీరు ఎలా అయితే ఫలాపేక్ష రహితంగా ఇస్తేనే అది ఎలా పుచ్చుకుంటుందో,
అంతే. మనం చేసేదాన్ని బట్టి ఫలితం.
ఇక్కడ ఇంకా బాగా చేయాలంటున్నా నేను. ఇక్కడ అస్సలు ఇంకా చాలా శ్రద్ధగా చేయాలి. శ్రాద్ధము అంటే శ్రద్ధగా చేసేది శ్రాద్ధం. చాలా శ్రద్ధగా అసలు వాళ్ళు వచ్చారు తీసుకుంటున్నారు, అమ్మో అంత ఇదిగా ఉండాలి. ఒక అంటే చూడండి, కొన్ని కొన్ని పనులు మనం చాలా కేర్గా చేస్తాం చూసారా.
ఏమైనా అయితదేమో, ఒకవేళ అది పాడైపోతే.
ఇప్పుడు ఒక బాంబు దొరికింది, దాన్ని వైర్లు కట్ చేస్తాడు, ఎంత జాగ్రత్తగా కట్ చేస్తాడు.
అవును.
ఎందుకు అంటే అంత జాగ్రత్తగా చేయాల్సినవి అవన్నీ పూజలు కానీ పితృదేవతలకు సంబంధించింది కానీ ఇవన్నీ అగ్నిపురాణంలో చెప్పబడ్డాయి.
ప్రమాదం పెద్దది.
ఇవన్నీ మనం పిల్లలకి చెప్పాలి, ఇట్లా ఉంటుంది ఇట్లా ఉంటుందని. లేకపోతే వాళ్ళకి నాలెడ్జ్ ఉండదు. ఇలాంటి నాలెడ్జ్లు బోల్డ్ అని పోయాయి. నలంద యూనివర్సిటీ తగలబెట్టేసినప్పుడు తక్షశిల ఉన్నాయి కదా, చాలా ఇవి మనకు పోయాయి, పోయి మన దగ్గర ఏం లేదనుకుంటున్నాం.
అవును గురూజీ.
కాబట్టి ఎవరైనా ఎవరికైనా పెట్టవచ్చు. ఇప్పుడు మీరు ఉన్నారు సర్దార్ వల్లభాయ్ పటేల్ చాలా మంచివాడు మీకు ఉందనుకోండి ఒపీనియన్, ఆయన పేరు మీద స్వయం పాకం ఇవ్వచ్చు, తిలలు వదలవచ్చు, చేయొచ్చు.
అంటే చాలామంది గురూజీ ఆడవాళ్ళు పిండ ప్రదానం అనేది చేయకూడదు అన్నది విన్నాను నేను.
అంటే దీనికి కొన్ని నియమాలు ఉన్నాయి, ఇంకెవ్వరూ దిక్కు లేదు, ఇంకా అసలు వాళ్ళు తప్పితే ఇంకెవరో ఆప్షన్ లేదు, అప్పుడు చేయొచ్చు.
ఓకే. అంటే ఆప్షన్ ఉన్నప్పుడు వాళ్ళకు వదిలిపెట్టాలి కానీ లేదు అంటే అన్న సమయంలో చేసుకోవచ్చు.
లేదు అన్నప్పుడు చేయొచ్చు. కొడుకున్నాడు లేకపోతే తమ్ముడు ఉన్నాడు, ఉంటారుగా పురుషులు ఎవరో ఒకరింట్లో, అస్సలు లేరండి, అసలు నన్ను మొత్తం వెలేసేసారు, అసలు నన్ను ఎవరు పట్టించుకోరు, నాకు ఎవరు లేరు అన్నప్పుడు ఇంక వాళ్ళు చేయొచ్చు, తప్పేం కాదు.
ధన్యవాదాలు గురూజీ, చాలా చక్కటి అంశాలను మాతో పంచుకున్నారు.
శ్రీమాత్రే నమః.